సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏబీవీపీ జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై నిన్న రాత్రి ముగ్గురు వ్యక్తులు దాడికి పాల్పడడం స్థానికంగా కలకలం రేపింది. పట్టణ శివారులో మూత్ర విసర్జన చేస్తున్న సమయంలో అక్కడికి చేరుకున్న దుండగులు కత్తులతో దాడి చేసి పరారైనట్లు ఆదిత్య తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆదిత్యకు వైద్యులు ప్రాథమిక చికిత్స అందించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. సావులో ఆదిత్యపై జరిగిన దాడికి నిరసనగా హుస్నాబాద్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో పాఠశాలలకు బంద్ను పిలుపునిచ్చారు. మల్లె చెట్టు చౌరస్తాలో ఏబీవీపీ కార్యకర్తలు రాస్తారోకో చేసి కలిగిన వారి బొమ్మను, దిష్టి బొమ్మను దహనం చేసి భారీ నినాదాలు చేశారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ధర్నా చేస్తున్న ఏబీవీపీ కార్యకర్తలను చెదలగొట్టారు. దాడి చేసిన ముగ్గురిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
విద్యార్థి పరిషత్ ఏబీవీపీ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్లోని విద్యా సంస్థలన్నీ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న రాత్రి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో ఏబీవీపీ కార్యకర్త సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యను కొంతమంది దుండగులు, తెలియని వ్యక్తులు దాడి చేయడం జరిగింది. కత్తులతో పొడవడం జరిగింది. దీనికి నిరసనంగా ఈరోజు హుస్నాబాదు పట్టణంలో ఉన్న విద్యా సంస్థలందరినీ విద్యా సంస్థలన్నిటినీ బంద్ నిర్వహించడం జరిగింది. ఆదిత్యపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి, అరెస్టు చేయాలి.
నిన్నటి రోజున ఎనిమిది గంటలు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతానికి ఆదిత్య అనే జిల్లా కన్వీనర్ని ఒక్కడనే చూసి ఈ యొక్క ముగ్గురు కమ్యూనిస్టు దుండగులు కావాలనే కత్తులతోని ఆ యొక్క ఆదిత్య పైన దాడి చేయడం జరిగింది. అట్లా తిడతారు చూడండి, నీ కాలు కొడతా అని చెప్పేసి ఆ యొక్క సావుల ఆదిత్య అనే కార్య కార్యకర్తని పొడవడం జరిగింది. అని ఇప్పుడు ప్రస్తుతము హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురు పైన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. లేని పక్షాన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికి వెనుకాడబోదు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.